Hi hello welcome back to Mokshyagnu Vlogs. ఈరోజైతే మేము పుట్ట దగ్గరికి వెళ్ళాము. ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. వీడియో స్కిప్ చేయకుండా ప్లీజ్ చివరి వరకు అయితే చూడండి. మేమైతే ఇక్కడ హెచ్ఎంటీ గ్రౌండ్ దగ్గర, చింతలు హెచ్ఎంటీ గ్రౌండ్ దగ్గర మొత్తం తోటలు ఉంటాయి. అక్కడ పుట్టల దగ్గరికి వెళ్ళాము. అక్కడ మన పల్లెటూరు వాతావరణంలో ఎలా అయితే తోటలు అయ్యి ఉండి పుట్ట ఉంటుందో అలానే ఉంది సేమ్, చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ కూడా మేము అక్కడికే వెళ్ళాము, సేమ్ పుట్ట దగ్గరికి వెళ్ళాము. ఈ ఇయర్ కూడా అక్కడికే వెళ్ళామన్నమాట. ఇంకా నేను మార్నింగే లేచి స్నానం చేసిన తర్వాత చిమ్మిళ్ళు అవి ఇంటి దగ్గర మిక్సీలో చేసాను. మాకొచ్చి తెలగపిండి చిమ్మిడి, నువ్వుల చిమ్మిడి, అలానే చలివిడి మూడు వేస్తాం మేము పుట్టలోని మా అత్తయ్య వాళ్ళు. సో నేను కూడా ఇంకా అవే చేశానన్నమాట. అలానే మనం అరటిపళ్ళు కూడా కట్ చేసి వేస్తాము. అలానే తేగలకి కిందన కాయల్లా ఉంటాయి, దాన్ని ఏదో కాయలు అంటారబ్బా, అవి లోపల వైట్ గుజ్జు ఉంటుందన్నమాట. అది కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేస్తారు ఊర్లో అయితే. అలానే చెరుకుగడ ముక్కలు మొత్తం వేస్తారు అన్నీని. ఇంక ఇక్కడ అవన్నీ దొరకవు కాబట్టి నేనైతే అరటిపండు ముక్కలు కట్ చేసి తెచ్చాను, మూడు చిమ్ముళ్ళు తెచ్చాను. ఇంకా అలానే వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు వేసామన్నమాట. పాలు, గుడ్డు, చిమ్మిడి, అరటిపళ్ళు అన్నీ వేసాము పుట్టలోని. దానికంటే ముందు నేను అక్కడ కొంచెం వాటర్ చిమ్మి వరిపిండితో ముగ్గు పెట్టాను, వస్త్రం వేసామన్నమాట. మా అత్తయ్య వాళ్ళు వస్త్రం అని వేస్తారు. అలానే టవల్ కూడా నాగుల టవల్ వేస్తాం మేము ఊర్లోని. ఇక్కడ నేను నాగుల టవల్ చూశాను కానీ నాకు అసలు ఎక్కడ దొరకలేదు. ఇంకా ఈ ఇయర్కి స్కిప్ చేద్దామని ఇంకా ఊరుకున్నాను అనమాట. ఎందుకంటే ఊర్లో అయితే మా అత్తయ్య వాళ్ళు వేసేవారు. ఇంక ఈ ఇయర్ అత్తయ్య వాళ్ళు కూడా ఆస్ట్రేలియాలో ఉండడం వల్ల వాళ్ళ పేరు కూడా చెప్పి మేమే ఎగ్స్ వేసాము ఇక్కడ. ఇంకా నాగుల టవల్ కూడా దొరకక ఇంకా తీసుకోలేదన్నమాట. ఊర్లో అయితే చాలా బాగా చేస్తారు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు నేను డిగ్రీకి వచ్చే వరకు కూడా early morning four o'clock లేచి స్నానం చేసి చిమ్మిడి దంచేవారు అనమాట. ఆ దంచడం వల్ల ఆయిల్ అనేది బయటకు వస్తుంది. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం మిక్సీలో చేసిన చిమ్మిడి కంటే దంచింది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. బేగా కూడా పాడవదు, అది ఎక్కువ నిల్వ కూడా ఉంటుంది. అలానే మాకు నువ్వుల చిమ్మిడి, తెలగపిండి చిమ్మిడి, చలివిడి మూడు వేస్తారు మా అత్తయ్య వాళ్ళు. ఇంక నేను కూడా అవే చేసి తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి మేము వచ్చేటప్పటికే చాలామంది పుట్టలో పాలేసి వెళ్ళిపోయారు. చూసారా, పుట్టంతా మొత్తం పువ్వులు పళ్ళుతోటి అలంకరించినట్టుంది. ఇంకా అలానే అక్కడ ఇంకా మా తర్వాత రావడానికి కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. అక్కడ కొంచెం లోపల ప్లేస్ ఎక్కువ లేదని వన్ బై వన్ కింద వచ్చి వేస్తున్నారనమాట. గుడ్లు బయటే ఉండిపోయాయి వేసినవి. చాలామంది పుట్ట మీద కూడా పెట్టేశారు. ఆ బౌల్లో కూడా పాలేసి పెట్టారు. మా సైడ్ ఇంకా అలా ఉండదు, పుట్ట లోపల పాలేసి ఇంకా అంతా అయిపోయిన తర్వాత అక్కడే మనం చిమ్మిడి అందరూ కొంచెం కొంచెం ప్రసాదం తిని ఆ పాలు తాగుతాము. మా ఊర్లో అయితే చాలా బాగుంటుందన్నమాట పుట్ట దగ్గరికి. ఎందుకంటే మాది చాలా పెద్ద ఫ్యామిలీ, అందరం కలిసి వెళ్తామన్నమాట. వెళ్ళి అక్కడ చాలా క్రాకర్స్ అవి కూడా పట్టుకెళ్తాము. ఇంకా పుట్టలో పాలు వేసిన తర్వాత క్రాకర్స్ కాల్చి అక్కడ ఉసిరి చెట్లు ఉంటాయి, అలానే జామ చెట్లు మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. అవి కోసుకొని తింటూ అలా ఆడుకుంటూ మేము మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేటప్పటికి వన్ అలా అయిపోద్ది. ఎందుకంటే అక్కడే చాలా టైం స్పెండ్ చేస్తాము. మొత్తం ఫ్యామిలీ అంతా వెళ్తాం కదా, చాలా బాగుంటుంది అనమాట. అయినా చిన్నప్పుడు ఇంక ఇప్పుడు రావులేండి, ఎందుకంటే మనం ఎక్కడుంటే అక్కడ అడ్జస్ట్ అయ్యి ఉండాలంతే. మా నాగుల చవితి అయితే ఇలా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి చెప్పండి. అలానే ఇంకా పూజ అనేది జరిగిందనమాట. అక్కడ పుట్టకు పూజ చేసాము. ధూప్ స్టిక్ అక్కడ మా ఊర్లో అయితే మొత్తం అదే చిన్న చిన్న వెండిపోయిన ముక్కలు అవి ఉంటాయి కదా, పుల్ల ముక్కలు అవి తెచ్చి మంట పెట్టి ధూపం వేస్తారు, సాంబ్రాణి ధూపం. ఇంకా ఇక్కడ అన్ని చేసేంత మనకు లేదని ఇంకా మేము ధూప్ స్టిక్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, కుండీల టైప్ వచ్చి మధ్యలో సాంబ్రాణి కడ్డీ వస్తుంది. నేను అది తీసుకొచ్చి ఒకటి వెలిగించాను అనమాట. అదిగోండి వెలిగించాను. ఇంకా అది వెలిగించి పెట్టేసి పూజ చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారు నాగుల చవితి ఏంటి చెప్పండి. ఇక్కడ చాలామంది నాగుల పంచమి అని వస్తుంది, అప్పుడు పుట్ట దగ్గరికి వెళ్తారు. నార్ ఇప్పుడు నాగుల చవితికి వచ్చి మన సైడ్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మాత్రమే పుట్ట దగ్గరికి వెళ్తున్నారు. ఇక్కడ వాళ్ళు నాగపంచమి రోజు వేస్తారంట. ఇక్కడ మాకు చిత్తారమ్మ గుడి దగ్గర ఒక నాగదేవత గుడి ఉంది. అక్కడ అవి పుట్ట మరి రియల్దో కట్టిందో తెలియదు కానీ ఇలాగ కలుగుల్లాగే ఉన్నాయి, పుట్టలానే ఉంది, అందులో వేస్తారు. అక్కడికే చాలామంది వెళ్ళి వేస్తున్నారనమాట. ఇంకా మాకు ఫస్ట్ నుంచి ఇలా మట్టి పుట్టలో వేయడమే అలవాటు. ఇంకా అందుకనే మేము కొంచెం దూరమైనా సరే ఇక్కడ హెచ్ఎంటి గ్రౌండ్ దగ్గరకు వచ్చి పుట్ట దగ్గరికి అనేది వెళ్ళాము. ఇంకా మా పిల్లలు కూడా బాగా ఆడుకున్నారనమాట. కొంచెం బయటకు వచ్చినట్టు అనిపించింది కదా, ఫుల్గా వాళ్ళు కూడా ఎంజాయ్ చేశారు పిల్లలు. మేము కూడా అటు ఇటు తిరిగి ఒక రెండు షార్ట్ వీడియోలు కూడా చేసుకున్నాము, <laughs> రీల్స్ చేసాము. చూసారా పుట్ట కలుగులన్నీ కొంచెం బాగానే ఉన్నది పుట్ట అయితే. లోపల నిజంగా పాములు ఉంటాయో ఉండవో కూడా తెలియదు నాకు. ఉండొచ్చేమో, ఇదంతా కొంచెం అడవిలా ఉంది కదా, మొక్కలు అవి ఉన్నాయి కదా.
నే మాకు ఊర్లో అయితే ఆవు పాలు వేస్తాము. నేను ఆవు పాలు దొరుకుతాయేమో చూద్దామనేసి నార్మల్ పాలది, గేదె పాలది అయితే ప్యాకెట్ తీసుకొచ్చాను. షాప్లో అడిగితే దారిలో ఆవు పాలు ప్యాకెట్లు లేవమ్మా అనేసి అన్నారు. ఇంక అందుకే ఆ పాలతోటే అడ్జస్ట్ అయిపోయామన్నమాట. మేము ఒక్కొక్కటి మూడు సార్లు వేస్తాము. అందుకే నేను ఏం చేశానంటే ఇంటి దగ్గరే ఒక్కొక్కటి మూడు మూడు కింద మనిషికి ఇంటి దగ్గరే చేసేసి తీసుకొచ్చేసాను. ఇంకా ఈ మూడేసి తీసివేసి పాలు, గుడ్డు అన్నీ వేసాను అనమాట. మా అత్తయ్య, మామయ్య ఆస్ట్రేలియాలో ఉన్నారు కదా, సో వాళ్ళ పేరు కూడా చెప్పి మేమే వేసాము. ఎవరైనా ఇన్కేస్ పుట్ట దగ్గరికి రాకపోతే వాళ్ళ పేరు చెప్పి ఎగ్స్ అనేవి వేస్తామన్నమాట. మాకు ఫస్ట్ నుంచి అదే అలవాటు. యజ్ఞం కూడా పుట్ట దగ్గరికి తీసుకురాలేదు, తనకి ఎగ్జామ్స్ అవుతున్నాయి. ఇంకా స్కూల్ మానిపించడం ఎందుకు, నార్మల్గా అయితే మానిపించేద్దాం కానీ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా అని ఇంకా స్కూల్కి పంపించేసాము. వాళ్ళకి స్కూల్ కూడా హాలిడే ఇవ్వలేదు, ఎందుకంటే ఇక్కడ నాగుల చవితి పెద్దగా చెయ్యరనుకుంటా. అందుకే ఇంక మోక్షి కూడా పుట్టలో పాలు అవి వేసాడు. సారీ ఫ్రెండ్స్, మోక్షికి షూ తీయడం మర్చిపోయాను నేను ఆ కంగారులోని. అసలు తర్వాత గుర్తొచ్చింది, అయ్యో షూ తీయకుండా వేయించామే అని. అప్పుడు నాగదేవతకు దండం పెట్టుకున్నాము, తప్పులుంటే క్షమించండి అని. ఎందుకంటే ఇంకా కంగారులో నేను మర్చిపోయాను అనమాట వాడికి షూ తీయాలని. ప్లీజ్ ఎవరు నెగిటివ్గా మెసేజ్ అదే కామెంట్ అనేది పెట్టకండి. ఇంకా మా తర్వాత మా హస్బెండ్ కూడా వేశారనమాట. యజ్ఞవి, నావి, మోక్షివి నేను వేసాను. ఇంకా వాళ్ళ అమ్మగారిది, నాన్నది, మా హస్బెండ్ది ముగ్గురిది ఆయన వేసారనమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, మీ ఊర్లో ఎలా చేసుకుంటారు ఏంటి చెప్పండి. లాస్ట్లో మా అమ్మ వాళ్ళు వెళ్ళిన పుట్ట దగ్గర క్లిప్స్ అనేవి యాడ్ చేశాను చూడండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ తోటలో ఉసిరి చెట్లు, జామ చెట్లు అన్నీ ఉంటాయి. అవి కోసుకొని తింటూ ఆడుకుంటూ కొమ్మల మీద ఊగుతూ అసలు చాలా బాగుండేదన్నమాట. మా వాళ్ళు అక్కడే వంట చేసుకొని కూడా తింటారు. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అదే చేస్తున్నారనమాట. ఇయర్కి ఒకళ్ళు భోజనాలు పెట్టుకున్నట్టు అక్కడే వండుకొని తింటున్నారు. ఈ ఇయర్ అయితే మా చెల్లిది బర్త్డే ఉంది. ఫస్ట్ బర్త్డే తనకి కొంచెం హెల్త్ బాగోక చేయలేదు. ఇప్పుడు సెకండ్ బర్త్డే ఇంకా కరెక్ట్గా ఈరోజే వచ్చిందని ఇంకా వాళ్ళే భోజనాలు అనేవి పెట్టారు అక్కడ. ఎప్పుడైనా ఒకసారి నాగుల చవితి రోజు వెళ్ళాలి మా ఊరు, ఎందుకంటే చాలా బాగుంటుంది అక్కడ. ట్రై చేయాలి ఎప్పుడైనా. నేను లాస్ట్లో ఆ క్లిప్స్ అనేవి యాడ్ చేశాను, మా అమ్మ వాళ్ళు వెళ్ళిన పుట్ట దగ్గరవి. ఇంక మోక్షి అసలు చెప్పిన మాట వినట్లేదు, అక్కడికి పుట్ట దగ్గరికి వెళ్ళిపోతానని గోల చేస్తున్నాడు అనమాట. అందుకే గంట ఇచ్చాను, గంట కొడతాడనేసి అలా ఆడతాడు కదా కొంతసేపు అని.
ఇంక మా దేవాన్ష్ చూసిన ఎగ్గన్ ఎగ్గలన్నీ వేస్తాను అంటున్నాడు. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి తను. వాళ్ళ డాడీ ఎగ్ కూడా వేసేస్తానని అది తీస్తున్నాడు, పెడుతుంది వాళ్ళమ్మ. ఇంకా తర్వాత మా అన్నయ్య కూడా పాలవి వేసాడు. మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా మా మేమందరం పాలు అయ్యి వేయడం అయిపోయింది కాబట్టి నేనైతే హారతి ఇచ్చేసాను నాగదేవతకి. ఇంకా సమర్పించేసామన్నమాట. ఇక్కడ కూడా చాలా బాగుంది. కానీ ఒక ఫ్యామిలీ అంతా ఎక్కువ మంది వెళ్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అవన్నీ మొక్కలు అవి ఉన్నాయి, బాగానే ఉంది ఇక్కడ కూడా. ఇంకా మోక్షి దేవాంశు ఆడుతున్నారు. పాపం యజ్ఞం మిస్ అయ్యాడు. అమ్మ నెక్స్ట్ ఇయర్ నాగుల చవితి రోజు నాకు ఎగ్జామ్ ఉంటుందా అని అడుగుతున్నాడు. ఉండదు నాన్న అంటే, అయితే నేను అప్పుడు నెక్స్ట్ ఇయర్ వస్తానమ్మా పుట్ట దగ్గరికి అన్నాడు. సరే వద్దులే అన్నాను. లాస్ట్లో ఏంటంటే పుట్టది మట్టి ఉంటుంది కదా, పుట్టమన్ను తీసి చోకు పెట్టుకుంటారు. ఎందుకంటే నాడది కారకుండా ఉంటుందని పెద్దలు అంటారు. సో అందుకే మేము కూడా తీసి పెట్టుకున్నాము. అలానే మేము ద్వారాలు ఉంటాయి కదా, ఎల్లో కలర్ చేసి పుట్ట మీద వేస్తాము, అవి తీసి మెడలో కట్టుకుంటాం అనమాట. ఇంకంతా అయిపోయిన తర్వాత అక్కడే ప్రసాదం అందరికీ పంచుకొని తింటాం కదా. ఇంకా పాలు నేను ఒక బౌల్లో వేసి కొంచెం నేను తాగి పిల్లలకి మా హస్బెండ్కి అందరికీ ఇచ్చాను. అలానే తర్వాత చిముడు అది కూడా తినేసామన్నమాట. మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా నాగలి టవల్ అన్నీ వేసారు. ఇది మా ఊర్లో క్లిప్ అనమాట. మా అమ్మ వాళ్ళ దగ్గరది. మా పిన్నులు, మా మేనత్త, మా నానమ్మ, మా పిన్నులు మొత్తం అంతా మాది చాలా అంటే చాలా పెద్ద ఫ్యామిలీ. మా చిన్నాన్నలు, బాబాయిలు, తమ్ముళ్ళు, కమరే టపాకాయలు బాగా పిచ్చిగా కాలుస్తారు మా వాళ్ళు. ఫుల్గా క్రాకర్స్ కాలుస్తారనమాట. మొత్తం అక్కడ చూసే వాళ్ళంతా మా ఫ్యామిలీయే, బయట వాళ్ళు ఎవ్వరూ లేరు. చాలా బిగ్ ఫ్యామిలీ అనమాట. Please support my channel, please subscribe.